శ్రీమాత్రి నమః. Welcome to my channel. ఈరోజు సతీదేవి యొక్క శక్తిపీఠాలు. నేను ఆల్మోస్ట్ చాలా వరకు అష్టాదశ శక్తిపీఠాలు, తర్వాత కొన్ని దశమహావిద్యా శక్తిపీఠాలు వీటి మీద రీసెర్చ్ చేశాను. సప్తమాతృకలు అవన్నీ వీడియోస్లో నేను ప్రజెంట్ చేశాను కూడా. అలాగే కొన్ని గుప్త శక్తిపీఠాలు, ఇప్పటి వరకు 3 గుప్త శక్తిపీఠాలు అయితే కనుక నేను వీడియోస్ చేశాను. ఇంకా నేను ఒక 4-5 శక్తిపీఠాలు కొన్ని వాటి తాలూకు వివరాలు తెలియలేదు, అవి కూడా ఈవేళ ఒక శక్తిపీఠం గురించి నేను మీకు తెలియజేస్తున్నాను. అది బహుళాదేవి శక్తిపీఠం. ఇది ఎక్కడుందంటే వెస్ట్ బెంగాల్లోని కేతుగ్రామ్ అనే ఒక విలేజ్లో ఉందన్నమాట. ఇక్కడ అక్కడంతా కొంచెం బాగా వెనుకబడిన ప్రాంతం అదంతా. అది కట్వా జంక్షన్కి దగ్గరలో, అంటే ఆ కట్వా నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఈ కేతుగ్రామం అనే ఒక ఊర్లో బహుళాదేవి టెంపుల్ ఉందన్నమాట. అది ఎంతో పురాతనమైన గుడి. అది ఒక దేవాలయం కూడా చాలా పురాతనంగా ఉంటుంది. పెద్ద హంగు ఆర్భటాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా వచ్చి వెళ్ళిపోవడానికి వీలుగా ఆ ఊరి వరకు, ఊరి ప్రజల వరకు మాత్రమే అది ఒక దేవాలయంగా తెలుసు. కానీ చాలామందికి శక్తిపీఠం అని కొన్నాళ్ళ వరకు తెలియలేదు. ఈ మధ్య కాలంలోనే అక్కడ గవర్నమెంట్ కూడా టేకప్ చేసి దాన్ని ఒక శక్తిపీఠంగా నిర్ధారించడం జరిగిందన్నమాట. ఇక్కడ సతీదేవి యొక్క పాదం పడిందని చెప్పి చెప్తున్నారు. ఎడమ పాదం పడింది, సతీదేవి తాలూకా ఎడమ పాదం పడింది. కేతుగ్రామంలోని బహుళ దేవాలయం ప్రాచీన శక్తిపీఠంగా మాత్రమే కాక తాంత్రిక సాంప్రదాయ శక్తి సాధన, భక్తి సాధనకు కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఈ దేవాలయం అజయ్ నది దగ్గరలో ఉందన్నమాట. దేవాలయానికి ఆనుకునే ఒక సరస్సు, ఆ తర్వాత అటు సైడ్ ఒక అజయ్ నది ఒడ్డున ఈ దేవాలయం ఉందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రత్యేక జాతర, బ్రహ్మోత్సవాలు లాంటి ఉత్సవాలు అక్కడ స్థానికులు నిర్వహిస్తారని, దానికి వేల సంఖ్యలో భక్తులు వస్తారని కూడా చెప్తారు. ఇక్కడ పూజలు తాంత్రిక సాంప్రదాయం కలిగినవిగా ప్రసిద్ధి చెందింది. ఆలయం చాలా ప్రశాంతంగా నదీ తీరంలో ఉండడం వల్ల సాధువులకు ధ్యాన సాధన చేయడానికి అనువైన స్థలం అని చెప్పొచ్చు. వెస్ట్ బెంగాల్లోని మరో శక్తిపీఠం వక్రేశ్వర్ శక్తిపీఠం. ఇది కాళీమాతకు అంకితం చేయబడిన శక్తిపీఠం. కానీ ఇక్కడ వీళ్ళని బర్కేశ్వరి అని బెంగాలీస్ పిలుస్తూ ఉంటారు. భారతదేశంలోని 51 పవిత్ర శక్తిపీఠాల్లో ఇది కూడా ఒక శక్తిపీఠం. పశ్చిమ బెంగాల్లోని సాంతియా అనే ఎత్తైన పట్టణంలో ఉంది. ఈ ఆలయంలో 2 ముఖ్యమైన విగ్రహాలు ఉన్నాయి. అందులో ఒకటి మహిషాసురమర్దినిగా, రెండవది వక్రనాథుని సూచించే భైరవుడు శివుడు.
ఈ మందిరంలో భక్తులు దేవి మనస్సు కనుబొమ్మల కేంద్రం ఇక్కడ పడిపోయిందని చెప్పి చెప్తూ ఉంటారు. భారతదేశం అంతటా ఆరాధకులకు గౌరవనీయమైన ప్రదేశంగా మారింది. ఎందుకంటే ఇది ఒక ఎత్తైన ప్రదేశంలో ఉంది కాబట్టి ఈ దేవాలయం. ఇది బీర్భూమ్, పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్లో ఉన్న బక్రేశ్వర్ ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. దేశవ్యాప్తంగా ఉన్న 51 శక్తిపీఠాల్లో ఇది కూడా ఒక శక్తిపీఠం. సతీదేవి నుదుటి మరియు కనుబొమ్మల స్వర్గం నుండి పడిపోయిన ప్రదేశాన్ని సూచిస్తుందా ఇక్కడ బక్రేశ్వర్ ఆలయం మరియు కాళీదేవిని పూజించడానికి నిర్మించబడింది. ఇక్కడ శివుడు అంకితం చేయబడిన అనేక పుణ్యక్షేత్రాలు ఈ గంభీరమైన ఆలయం చుట్టూ ఉన్నాయి. అయితే సమీపంలోని ఒక పవిత్ర చెరువు మరియు పవిత్ర వృక్షం కూడా ఉంది. ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. దీని దగ్గరలోనే సాంప్రా అనే ఒక రివర్ కూడా ఉంది మాట. ఇది గంగా నది యొక్క ఉపనది అని అక్కడ స్థానికులు చెప్తున్నారు. బక్రేశ్వర్ దాని చుట్టూ ఒక నీటి బుగ్గలు, కైండ్ ఆఫ్ వేడి కుంటలు అంటారు దాన్ని. అందులో వాటరు దాదాపు 108 డిగ్రీలు వరకు ఉంటుందని చెప్పి ఉంటారు. కానీ అందులో దిగిన తర్వాత అయితే కనుక చల్లగా ఉంటుంది. అక్కడ భక్తులు అందులో స్నానం చేస్తారు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఎంతో బాగా శివరాత్రి తర్వాత అష్టమి నవమి, దుర్గాష్టమి నవమి కూడా ఎంతో బాగా జరుగుతాయని చెప్పి చెప్తారు. ఈ బక్రేశ్వర్ శక్తిపీఠం అనేది శక్తి ఆరాధకులకి, సాధకులకి, భక్తులకి అద్భుతమైన క్షేత్రం. దానివల్ల ఇక్కడ తాంత్రిక సాంప్రదాయం ఎక్కువగా ఉంటుందని చెప్తారు. తర్వాత గరిష్టమైన నీటి కుండలు కూడా ఇక్కడ 8 ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ స్థానికులు. ఈ ప్రాంతం అష్టవక్రముని తపస్సు చేసిన స్థలమని కొన్ని పురాణ గాథలు చెప్తున్నాయి. నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయని, అలంకార దర్శనం, చండీ పాఠం, చండీ సప్తం, శక్తి హోమం అనేవి, తర్వాత ఇక్కడ ముఖ్యంగా కన్యా పూజలు అనేవి కూడా చేస్తూ ఉంటారు ఈ దేవాలయంలో. ఈ బక్రేశ్వర్ ప్రాంతం తాంత్రిక సాంప్రదాయానికి ప్రసిద్ధం. ఇక్కడ శక్తి సాధకులు ఎక్కువగా దీక్షలు చేసి అక్కడే ఉండి జపాలు, హోమాలు చేస్తారని కూడా చెప్తారు. కావున ఈసారి మీరు ఎవరైనా సరే వెస్ట్ బెంగాల్ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ ఈ బహుళామాత, కేతుగ్రామంలో ఉన్న బహుళామాత, అలాగే బీర్భూమ్లో ఉన్న ఈ బక్రేశ్వర్ ఇక్కడ అమ్మవారు మహిషాసురమర్దిని పీఠం, బక్రేశ్వర్ శక్తిపీఠం అంటారు. ఇక్కడ అమ్మవారిని మహిషాసురమర్దినిగా కొలుస్తారు. అక్కడ ఉన్న ఈశ్వరుని బక్రేశ్వర్గా పిలుస్తారు, భైరవుణ్ణి. కావున అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటూ శక్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.